మరి cell phone, motor cycle, four wheeler వీటికన్నా మీ ప్రాణాలు విలువైనవా కాదా? అవునా కాదా? మరి ప్రాణాలు విలువైనవి అన్నప్పుడు హెల్మెట్ పెట్టుకుంటే మనకి ప్రమాదవశాత్తు కింద పడినప్పుడు మన ప్రాణ మీ ప్రాణ మీ ప్రాణాలు వ్యక్తిగతంగా విలువైనవి. మనం అంతే ముఖ్యంగా మన కుటుంబానికి మీరెంతో ముఖ్యం. మీ కుటుంబానికి మీరెంతో ముఖ్యమైనప్పుడు మీరు బయటికి వచ్చినప్పుడు హెల్మెట్ పెట్టుకుంటే మంచిది అనే ఉద్దేశంతో ఈ ఎడ్యుకేట్ చేస్తున్నాము. పదహైదో తేదీ నుంచి ఖచ్చితంగా ఎన్షూర్ చేస్తాము, ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. రైడర్ మాత్రమే కాకుండా పిలియన్ రైడర్ ప్రాణాలు కూడా అంతే విలువైనవి. కాబట్టి పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ పెట్టుకుంటారని ఆశిస్తున్నాము. పెట్టుకుంటారా? ఫిఫ్టీన్త్ నుంచే పెట్టుకుంటామని చేతులు ఎత్తుతారా అంతా? పదహైదో నుంచి పెట్టుకోకపోతే మేము మీ వెహికల్ సీజ్ చేసి ఆర్టీఏ గారికి పంపించేయచ్చా? పంపించేయచ్చా లేదా? పంపించమని చెప్పే వాళ్ళు చేతులు ఎత్తండి. అంటే మిగతా వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకుండా మీ వెహికల్ సీజ్ చేయకూడదా? వెహికల్ పెట్టుకోకుంటే మాత్రమే మీ వెహికల్ సీజ్ చేస్తాం. హెల్మెట్ పెట్టుకుంటే సీజ్ చేయం. అందరూ పెట్టుకుంటారా? గట్టిగా చెప్పాలి. ఇంకొద్దిగా ఇంకొద్దిగా పెట్టుకుంటారా? ఫిఫ్టీన్త్ నుంచి పెట్రోల్ ఇప్పుడు మేము ఆల్రెడీ బోర్డు పెట్టడం జరిగింది, నో హెల్మెట్ నో పెట్రోల్ అని. అంతటితోనే ఆగదు. మీరు హెల్మెట్ లేకుండా బయటకు వస్తే మీకు మీ ప్రాణాలు విలువైనవి కావో లేదో మాకు తెలియదు, కానీ మీ ప్రాణాలు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి అత్యంత విలువైనవి. కాబట్టి ఖచ్చితంగా మీ వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. మేము ఇంకా ఫిఫ్టీన్ డేస్ నుంచి ఈ ప్రచారం చేస్తున్నాము. అందరూ దయచేసి సహకరించి ఫిఫ్టీన్త్ నుంచి ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకుంటారని ఆశిస్తున్నాను. పెట్టుకుంటారా? అదే గట్టిగా. ఓకే అండి.